హాయ్ అండి, చూస్తారు కదా, మనకి ఉదయం అన్నమాట. నేను వెంటనే నిన్న నేనేం తీసుకొచ్చానో షాప్కి వెళ్ళి ఆ షాపులో మేము తీసుకున్న అవన్నీ చూపిద్దాం అనుకున్నాను, కానీ కుదరలేదనమాట. 9 గంటలకల్లా ఎటు వాళ్ళని అటు పంపించేసి, తర్వాత నాకు స్టిచ్చింగ్ వర్క్ ఉండింది, ఆ పని చేసి ఇప్పుడైతే టైము 4 అయిందనమాట. అంటే సాయంత్రం 4 అయింది. మరి మనం వీడియో అంటే నిన్న వీడియోలో నేను చెప్పాను కదా ఆ షాపు గురించి, బట్టలు ఎలా ఉన్నాయో చూపిద్దామని. నాకు ఇప్పుడు గుర్తొచ్చేసి ఇంకా కొన్ని బ్లౌజులు అయితే అక్కడే పెట్టేసి వచ్చాను అనమాట. కొన్నిటికైతే హెమ్మింగ్ అయితే చేయాలి. అలాగే కొన్ని కూరగాయలు అయితే సర్దలేదనమాట. ఒంగోలులో వచ్చేసి ఇక్కడైతే 25 రూపాయలు, 30 అలా ఉన్నాయి టమాటాలు. ఒంగోలులో 20 రూపాయలు అనమాట. ఇంకా కొన్ని కూరగాయలు అయితే తీసుకొచ్చాను. కానీ సర్దకుండా అలాగే పెట్టేశాను. అలాగే ఇంకా ఇవన్నీ అయితే సర్దుకోవాలి. అలాగే మొన్న నేను నిన్నటి వీడియోలో చెప్పాను కదా, హర్షి పాపకి షార్ట్స్ అయితే తీసుకున్నాను కదా, 180 రూపాయలకి 4 అనమాట. ఆ షాప్లో అయితే ఇప్పుడు ఏదైనా సరే 180 రూపాయలు అనమాట. చాలా బాగున్నాయి. ఇప్పుడైతే వాటి గురించి అయితే చెప్తాను. అంతకన్నా ముందు ఆ షార్ట్లకి నేను ముందుగా మా స్వామి నాకేంటంటే ఒక ఇది మూడో వారం అనమాట. శబరిమల వెళ్ళొచ్చింది. ఇక కొన్ని రోజులు దాకా స్వామి స్వామి అని వస్తుంది. అంటే అలవాటు ఒక 41 రోజు, 41 రోజు దాకా స్వామి అని పిలవటం అలవాటు అయిపోయింది కదా, అందుకనమాట. ఇంకా రామేశ్వరంలో అయితే తీసుకొచ్చాడు అనమాట. 60 రూపాయలు అక్కడ. షార్ట్స్ అయితే లేవనమాట ఆడపిల్లలకి, మగపిల్లలకి ఉన్నాయి. అవి అయితే క్వాలిటీ బాగాలేవన్నమాట. నేను అంతకుముందు వీడియోలు అయితే చూపించలేదు అనమాట ఇవి. అలాగే ఎల్లో కలరు, ఈ రెడ్ కలరు, అలాగే ఇది ఒక కలరు బాగున్నాయి అన్నమాట. 7వ సంవత్సరం దాకా కూడా పనిచేస్తాయి. కొంచెం తీసుకునేటప్పుడు ఏంటంటే పిల్లలకి కొంచెం సైజు పెద్దగా ఉండేటట్టుగా అయితే చూసుకోవాలి. ఏంటంటే నెక్స్ట్ కూడా పనికి వచ్చేలాగా అనమాట. ఒక 1 ఇయర్ తోటి అయిపోదు కదా, పిల్లలు ఎదుగుతూ ఉంటారు కాబట్టి కొంచెం లూజుగా ఉండేటట్టుగా కొంచెం పెద్ద సైజు, అంటే మరీ అంత పెద్ద సైజు అయితే కాదు. ఇది ఒక ఆరెంజ్, అలాగే పింకు. వీడియో కాల్ చేసి చూపించాడు అనమాట. నేను ఇంటి దగ్గర చేరే రామేశ్వరంలో షాపింగ్ అయితే చేశారనమాట. వీడియో కాల్లో ఇవి చూసి నేను ఇష్టపడి తీసుకున్నాను అనమాట. ఇంటి దగ్గర సెలెక్ట్ చేశాను. ఇవి 5. అలాగే ఇంకోటి అయితే వాషింగ్ మిషన్లో ఉంది. అలాగే ఇంకోటి వచ్చేసి సిమెంట్ కలర్ది హర్షి పాప అయితే తీసుకుంది అనమాట. 6 వచ్చేసి ఒక్కొక్కటి 60 రూపాయలు అనమాట. ఇదిగండి ఉంది, రెడీగా ఉంది హర్షి పాప అయితే. ఈ బనియన్ అనమాట.
60 రూపాయలు అనమాట. ఇక్కడైతే కొంచెం ఇవి ఇక్కడ కూడా బాగానే ఉన్నాయి రేట్లు. ఇవైతే తీసుకున్నాను. వీటి కిందకి నిన్న నేను షాప్లో తీసుకున్నాయి అనమాట. షార్ట్స్ బాగుంటాయి అనమాట. అందులో మళ్ళీ హర్షి పాప కూడా నేను తీసుకొచ్చాను కదా, వేసుకొని ఉంది, చూపిస్తాను. అలాగే ఈ టీ షర్ట్స్ అనమాట. ఇవి 100 రూపాయలు. మా పెద్ద అబ్బాయికి అయితే తీసుకున్నాడు. ఇదాను ఇంకొక కలర్ అయితే తీసుకున్నాను అనమాట. అదైతే వాడేశారు, నేను వీడియోలో చూపించేసరికి అసలు మర్చిపోయాను. ఆ వీడియోలోనే యాడ్ చేయాల్సింది. ఇంక అంతకుమించి ఇంక మేము ఎక్కువైతే తెప్పించలేదు అనమాట. హర్షి పాపకి 6 టీ షర్ట్స్, 6 టీ షర్ట్లు, అలాగే స్వామికి ఒకటి, అంటే మా ఆయనకి ఒకటి, అలాగే ఇది మా పెద్ద అబ్బాయికి అనమాట. 100 రూపాయలు టీ షర్ట్స్ అయితే కన్యాకుమారిలో అలాగే రామేశ్వరంలో బాగుంటాయి మగ పిల్లకాయలకి. అలాగే ఇవి రామేశ్వరంలో తీసుకొచ్చినాయి. నేను మేము ఒంగోలులో తీసుకొచ్చింది అదే టీ షర్ట్స్ కిందకి షార్ట్స్ తీసుకున్నాను కదా నేను. అసలు చాలా మంచి క్వాలిటీ తోటి చాలా బాగున్నాయి అనమాట. ఆ షాప్లో మంచి షాపులు అయితే ఉన్నాయి. కానీ ఈ షాప్ అయితే ఒక 1 ఇయర్ నుంచి ఏమో ఉంది. ఎప్పుడు ఆ లోపలికి వెళ్ళి ఒకసారి చూద్దాం అనుకుంటున్నాం, కుదరట్లేదు అనమాట. అబ్బాయి ఏమున్నాయిలే అన్ని షాపుల్లో ఉండేయే కదా అంటే ఒక 4 దీంతో కలిపి 4 2 ఒక 5 షాపులు అయితే ఉన్నాయి అనమాట. అటు ఒంగోలులో డిపో సైడ్ ఒక 2 అయితే ఉన్నాయి. అలాగే మార్కెట్ దగ్గర, అలాగే గాంధీ రోడ్ సైడ్ ఇటు 3 షాపులు ఉన్నాయంట. మొత్తం 5 ఉన్నాయి. ఐదుటిలో నాకు బాగా నచ్చిన షాపు ఇదనమాట. నిన్న నేను వీడియో పెట్టాను కదా, ఆ షాపులో అయితే ఏది తీసుకున్నా కూడా 180 రూపాయలు. చాలా బాగున్నాయి బట్టలు అయితే. ఇదిగండి 180 రూపాయలకి 4 అయితే వచ్చినాయి అనమాట. వాళ్ళైతే దీనికి పిన్నిస్ పెట్టేసి ఇలా పెట్టేసుకుంటున్నారు అనమాట. అంతకుముందు నేను హర్షి పాప్కి ఇంకో సైడ్ ఒంగోలు డిపో దగ్గర తీసుకున్నప్పుడు 75 80 రూపాయలు ఉంది ఒక్కొక్క షార్ట్స్. ఇవి వచ్చేసి 4 వచ్చేసి 180 రూపాయలు అనమాట. చాలా బాగున్నాయి. అలాగే ఇది ఇంకొకటి వచ్చేసి హర్షిత వేసుకుంది అనమాట. బాగా ఆడపిల్లలకి బాగుంటాయి అనమాట. ఇదైతే నేను చూపిస్తాను. మొత్తానికి 4 వచ్చేసి 180 రూపాయలు. క్లాత్ అయితే చాలా బాగున్నాయి, ఆడపిల్లలకి బాగుంటాయి అనమాట ఇవి. ఎక్కువగా ఏంటంటే మగపిల్లల కన్నా ఆడపిల్లలకే బట్టలు బాగుంటాయి అనమాట. ఎక్కడికైనా మంచి మంచి ఎక్కడైనా మంచి మంచి డిజైన్స్ తోటి ఆ షాపులో అయితే ఇంకా మంచి మంచి మోడల్స్ తోటి ఇంకా పండగ ఇంకొక 10 రోజులు ఉంది కాబట్టి ఇంకా కొత్త కలెక్షన్ అయితే వచ్చింది. మళ్ళీ ఒక 2 రోజులు ముందే వెళ్ళి చూసుకుంటాం అనమాట. అలాగే ఇదిగండి, ఇది ఒకటైతే తీసుకున్నాను. ఇది మొత్తం ఎల్లో అనమాట. కింద సరిగ్గా కనిపించట్లేదేమో. హర్షి పాపకు వేసిన తర్వాత బయటికి వెళ్ళి అయితే చూపిస్తాను డ్రెస్ ఎలా ఉందో. చాలా బాగుందనమాట. ఇది లబ్బర్ క్లాత్ కాదు, ఇదిగో స్టెప్ ఇలా అంటే కొంచెం సాగుతూ ఉంటుంది అనమాట, కొంచెం లబ్బర్ క్లాత్ లాగా. బాగుంది. అలాగే ఇదిగో ఇదంతా ఎల్లో అనమాట. ఇక్కడ లైట్ ఎల్లో అలాగే వైట్ కలిసింది డ్రెస్సులు అయితే ఇవి. నాకు ఈసారి ఇవి కొత్తగా అనిపించినాయి అనమాట. అదే ఇక్కడ అయితే ఏ 500 600 చెప్పుండేవాళ్ళు. అందుకే నేను ఎప్పుడు కూడా మా ఊర్లో అసలు తీసుకోను అనమాట. మా ఆయన ఇక్కడ తీసుకుందాం అనేకి అందుకనే ఒకసారి ఆయనకు కూడా చూపిస్తే కొంచెం తెలిసిద్ది అని చెప్పినని ఇక్కడ రెండు షాపులు అయితే చూసాము. రేట్లు అయితే అమ్మో ఎక్కడికైనా ఒంగోలే బెటర్ అని ఆ ఒంగోలులో అయితే తీసుకున్నాం అనమాట. 180 రూపాయలు. ఇదైతే చాలా బాగున్నాయి, చాలా మోడల్స్ కూడా ఉన్నాయి. ప్రస్తుతానికి ఏంటంటే హర్షితకి ఇదైతే తీసుకున్నాము. ఇప్పుడైతే వెయ్యాలి. ఈరోజు 3వ తారీఖు, అంటే 2వ తారీఖు వెళ్ళాము షాప్లో. నిన్నటి వీడియోలో 3వ తారీఖు మూడో తారీఖు అట్లా చెప్పాను అనమాట. డేట్ మర్చిపోయాను నేను. ఈరోజు అంటే 2వ తారీఖు వెళ్ళాము, ఇవి తీసుకున్నాము. జనవరి 1 రోజు హర్షి పాపకి అయితే కొత్త బట్టలు అయితే వేయలేదనమాట. నాకు స్టిచ్చింగ్ పని ఉండటం వల్ల ఇక నా తీసుకురాలేకపోయాను. అలానే ఒక కొంచెం మనీ రావటం కొంచెం లేట్ అయ్యేలకి ఇక నా ఆ న్యూ ఇయర్ కన్నా ముందైతే తీసుకొచ్చుకోలేకపోయాం అనమాట. ఇక నా జనవరి 1 రోజు అయితే ఉన్నాయి కానీ ఇక నా రోజే వెళ్ళటానికి అయితే కుదరలేదు. ఇక మొత్తానికి 2వ తారీఖు ఒంగోలు వెళ్ళి ఇదైతే తీసుకొచ్చాను. పండగ రోజే వెయ్యాలని లేదు, కానీ ఇప్పుడైతే హర్షి పాపకి ఇది వేసిన దాకా నిద్రపోదు అనమాట. ఈరోజు శుక్రవారం కదా, ఆ పండగతో పని అయితే లేదు. ఇక నా తీసుకొచ్చామంటే వేసామా లేదా అప్పటికే సూప్ అయితే చూడండి మారిపోయింది అనమాట చిట్టి తల్లికి. అదే నేను నిన్నటి వీడియోలో చెప్పాను కదా, మనకి ఇంట్లో ఏది ఉన్నా లేకపోయినా పిల్లలు ఉన్నప్పుడు ఏంటంటే కొంచెం పెద్ద పిల్లలు అయితే అర్థం చేసుకుంటారు, కానీ చిన్నపిల్లలు ఏంటంటే వాళ్ళకి తెలియదు కదా. ఇట్లా క్వాలిటీ కానీ రేటు కానీ ఇవన్నీ అయితే చూసుకోరనమాట. పండగలు వచ్చినప్పుడు పక్క పిల్లలు వేసుకుంటూ ఉంటారు కదా, ఏంటంటే వాళ్ళకి బట్టలు మాకు కూడా కావాలని మనకి డబ్బులున్నా లేకపోయినా ఆ పక్క పిల్లల్ని చూసారంటే వాళ్ళకి కూడా బట్టలు కావాలనిపించింది. మనకి ఏది ఉన్నా లేకపోయినా పిల్లలకైతే ఖచ్చితంగా బట్టలు అయితే తీసి ఇయ్యాలి. అందులో సంక్రాంతి అంటేనే అందరికీ ఒక మంచి పండగ కాబట్టి ఇక నా న్యూ ఇయర్కి అయితే వేయలేదు కదా, ఇక ఇవైతే తీసుకున్నాను అనమాట. చూస్తారు కదా చాలా బాగుంది. ఇప్పుడైతే హర్షి పాపకి అయితే వేస్తాను. చూడండి ఎలా ఉందో.
ఓ పక్క అయితే కూరగాయలు సర్దాలి. నేనైతే రెడీ చేసేసి, అంటే పెందలాడే మంచు పడుతుంది కదా, స్నానం చేపించేసాను, రెడీ చేశాను. ప్రస్తుతానికైతే ఇంకో ఏవైతే ఉన్నానమ్మా, ఇవైతే ఎలా ఉన్నాయో చూద్దాం. అట్లే వేసుకో బాగా. అంటే శబరిమల వెళ్ళినప్పుడు టీ షర్టు, అదే నిన్న నేను తీసుకున్న ప్యాంటు, ఇవైతే చూపిస్తాను ఎలా ఉన్నాయో చూడండి. తర్వాత నెక్స్ట్ ఇదైతే వేస్తాను. చాలా మంచి క్వాలిటీ తోటి షాపులు అయితే బాగున్నాయి. మా ఈ వీడియో కానీ చూసినట్టయితే మా వాళ్ళు, నేను యాక్చువల్గా ఏంటంటే మా ఊరు వాళ్ళకి అందరికీ చెప్తాను అనమాట. 180 రూపాయలకి ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నా కూడా ఒక 2-3 జతలు, అంటే 3 రోజులు పండుగ ఉంటుంది కాబట్టి 3 రోజులకు సంబంధించిన బట్టలు అయితే తీసుకోవచ్చు అనమాట. పిల్లలకి మంచి క్వాలిటీ తోటి తక్కువ రేటు తోటి బట్టలు ఉన్నాయని ఆల్మోస్ట్ కొంతమందికి చెప్పాను. ఈ వీడియో చూస్తే కొంతమంది కూడా వెళ్తే బాగుండని అనుకుంటున్నాను అనమాట. క్వాలిటీ అయితే చాలా బాగున్నాయి. చెప్పాను కదా, ఇదైతే ఇక్కడైతే కనీసం 500-600 అయితే తగ్గదనమాట. బాగుంది, వేసిన తర్వాత చూపిస్తాను చూడండి. హర్షి పాప అయితే పని అయితే చాలా బాగా చేసిద్ది అనమాట. ఇదిగోండి నిన్న తీసుకొచ్చిన కూరగాయలు ఇందులోనే రాత్రి అయితే సర్దటానికి అయితే కుదరలేదనమాట. ఇప్పుడైతే సర్దేస్తున్నాను. ఒక 4 కేజీలు టమాటాలు అయితే తీసుకున్నాను. బాగున్నాయి కాయలు. ఇక ఇలాగే కవర్లో పెట్టేసాం అనుకోండి, ఇక అవన్నీ పాడైపోతాయి అనమాట. పచ్చిమిరపకాయలు, చిక్కుడుకాయలు, బంగాళదుంపలు. అందుకే ఇక పచ్చిమిరపకాయలు కానీ కొద్దిగా వాటర్ తగిలినా కూడా ఈ నిమ్మకి కాళ్ళు ఇవన్నీ పాసిపోతుంది అనమాట. అందుకే ఇక ఇవన్నీ అయితే అంతమందికి వీటిల్లోనే పెట్టేసేదాన్ని ఈ బాక్సుల్లో. అంటే కొన్ని కొద్దిగా తీసుకొచ్చినప్పుడు, ఇప్పుడు 4 కేజీలు కదా, అందుకని కింద కూరగాయల బాక్స్ ఉంటుంది కదా, దాంట్లో అయితే పోసేసాను. ఎక్కువ క్వాంటిటీ తెచ్చుకున్నాను కదా, ఎక్కువగా ఏంటంటే టమాటాలు యూజ్ చేస్తాము ప్రతి వాళ్ళము. ఉల్లిపాయ టమాటాలు ఏందే కూర బాగుండదు. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా. తెల్లగడ్డలు అయితే చాలా ఎక్కువ రేట్ అయితే ఉన్నాయి, అసలు కొనే స్థితిలో లేవన్నమాట, అంత రేటుగా ఉన్నాయి. నా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎలా చేయాలో కూడా అర్థం కావట్లేదు, అంత రేటు ఉంది. అల్లం అయితే పావు కిలో 40 రూపాయలు తీసుకురాలేదు. అంటే ఎక్కువగా తెల్లగడ్డలే ఎక్కువ రేటు ఉన్నాయి అనమాట, అందుకని తీసుకురాలేదనమాట. నేను ఒంగోలు నుంచి అదేదో ఇక్కడే తీసుకొచ్చుకుందాంలే, అక్కడి నుంచి మోసేది ఎందుకు అని తీసుకురాలేదా. చిక్కుడుకాయలు తీసుకున్నాను. చిక్కుడుకాయలు ఇప్పుడు ఈ సీజన్లో బాగుంటాయి అనమాట పప్పులతోటి. మొన్నటిదాకా వెజిటేబుల్ కర్రీస్ తిన్నాం అనమాట మేము. ఇప్పుడిప్పుడే కొంచెం నాన్ వెజ్ ఒక్కసారిగా తినలేకపోతున్నాం. ఏదన్నా నాన్ వెజ్ కర్రీస్ చేసినప్పుడు ఆ వెజిటేబుల్ తిని తిని కూరగాయలు తిని అలవాటు అయిపోయి ఒక్కసారిగా తినలేకపోతున్నాం అనమాట. అసలు చేపల కర్రీ ఇప్పుడు వరకు అయితే వండలేదు. చేపలు అయితే 2 రోజులకు ఒకసారి రోజు మార్చి రోజు వస్తూనే ఉన్నాయి. వెండి చేపల కూర, అలాగే చికెన్, అలాగే మన న్యూ ఇయర్ రోజు పలావ్ అయితే చేశాను. చాలా బాగా కుదిరింది, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఎక్కడేసా? దీంట్లో వేసా? అయ్యి ఒక సైడ్కి పెట్టాల. చిక్కుడుకాయలు ఈ బాక్సులు వేద్దాంలే. అంటే అరకిలో చిక్కుడుకాయలు వచ్చేసి 40, 30 రూపాయలు. ఐడియా అయితే లేదనమాట. బంగాళదుంపలు ఒక అర కేజీ 40 రూపాయలు, చిక్కుడుకాయలు 30 రూపాయలు, కిలో వచ్చేసి 40. అమ్మ పచ్చిమిరపకాయలు తొడుములు తీద్దాం. తొడుములు తీయపోతే పచ్చిమిరపకాయలకి తొడుములు తీసేసి మనం ఫ్రిడ్జ్లో కవర్లో కానీ ఇలాంటి బాక్స్లో కానీ పెట్టి స్టోర్ చేసుకుంటే ఎక్కువ రోజులు ఉంటాయి అన్నమాట. అది తొడుము గాను ఇలాగే ఉంచేసి ఇలాగే కవర్లో కానీ ఈ బాక్సులో కానీ పెట్టేస్తే ఈ తొడుము అనేది పాసి పెట్టి కాయ కూడా పాడైపోతుంది. అన్నీ ఇలా పెట్టేసి ఆ కొన్ని కూడా ఇక్కడ వేయాల్సింది కదా, ఏ ఇంకా అందుకే ప్రతి ఇంటికి ఆడపిల్ల ఉండాలనేది. హర్షిత నాకైతే హెల్ప్ చేయడానికి అయితే సిద్ధమైపోయింది అనమాట. చిన్న చిన్న పనులు అయితే చేస్తుంది. ఏదే నువ్వు అసలు కనిపించలేదులే, కనిపించట్లేదు. లేకపోతే అంత దగ్గరికి వెళ్ళకూడదు.
అరే మన తీసుకొచ్చా.
అమ్మ కింద బాగా కూర్చోమ్మా. ఇంకో బాక్సులు ఉండాలి, అటుపక్క ఉంటాయి అక్కడ. ఇదిగదిగో
ఇది కూడా.
ఏడకాదు ఏడకాదు, అక్కడ అటుపక్క కదా. దాంట్లో ఏమున్నాయి అవి పడేసి అవి ఏదైనా వేస్ట్ కవర్లు వేసేసి. అంతమందికి వంకాయలు తీసుకున్నా. ఆ వంకాయలు కూడా అంటే గుత్తి వంకాయ కూర చేశాను కదా, అప్పుడు వంకాయలు కొన్ని మర్చిపోయాను అనమాట. బాక్స్లో అడుగు నుండిపోయింది. ఒక ఆ వంకాయలు అయితే ఒక 4-5 ఉన్నాయి అనమాట, పాడైపోయినాయి. ఆ డస్ట్బిన్లో వేసినప్పు పాడైపోయినాయి, చూసుకోలేదన్నమాట. కొనేటప్పుడేమో చాలా కాస్ట్ పెట్టి, అసలు వంకాయలు చాలా రేటు ఉన్నాయి. వంకాయలు కూడా తీసుకున్నాను. అర కేజీ 40 రూపాయలు, కేజీ వచ్చేసి 70 రూపాయలు అనమాట. ఫ్రెష్ వంకాయలు చూపిస్తాను, బాగుంటాయి అనమాట. మాకు ఏంటంటే ఎక్కువ శాతం తెల్ల వంకాయలు అంటే చాలా ఇష్టం. మసాలా కర్రీ అయినా చేసుకోవచ్చు, వెండి చేపలైనా వేయచ్చు. పులుసు కూర కన్నా ఎక్కువగా మసాలా కర్రీ అలాగే వెండి చేపలు వేసుకోవడానికి బాగుంటాయి అనమాట. అసలు ఇలాంటి సీడ్స్ తీసుకొచ్చి నారబోసి ఈ మొక్కలు వేయాలనుకున్నాను, నిన్నైతే అసలు కుదరలేదనమాట.
హర్షిత షాపింగ్ వల్ల తీసుకొచ్చుకోలేకపోయాము. విత్తనాలు తీసుకురావాలి, వెయ్యాలి అంటూనే ఉన్నాను, ఎప్పుడు వేస్తానో కూడా తెలియదు. ఏంటంటే ఇప్పుడు పండగ సీజన్ కదా, అందుకు కొంచెం ఈ బట్టలు ఉన్నాయన్నమాట. అవి కుట్టుకుంటేనే కదా పండగ ఖర్చులకు ఉంటాయి. అందులో పిల్లలకు కూడా బట్టలు అయితే తీసుకోవాలి. దమ్మా కడుక్కో, కడిగా. ఇప్పుడు ఈ చిక్కుడుకాయలు పెట్టేసి
ఇసుకలో పడ్డాయి.
అక్కడ అది చూడు వేస్ట్ క్లాత్, అది తీసుకురా. చిక్కుడుకాయలు పెట్టేసి కొన్ని డబ్బాలు ఖాళీ అయినాయి, ఖాళీ అయినట్టు ముందుగా నేను కడిగి పెట్టేసుకున్నాను అనమాట. ఏందమ్మా ఇప్పుడు ఇందుట్లో తీసేసాం కదా కూరగాయలు. హర్షిత అయితే దీన్ని వంకాయలు మురిగిపోయినాయి అయితే పడేసింది. ఎన్ని ఒక 4 అండి, మర్చిపోయా, చిన్న చిన్న వంకాయలు అనమాట. నేను తీస్తాను పచ్చిమిరపకాయలు కదా, గబక్కన కంట్లో పెట్టుకుంటాం, మంట వచ్చేసింది. కడ ఇది నీళ్ళు పోసి కడకొచ్చింది అనమాట. వెంటనే తడి కదా అందుకని తుడిచేసాను నీట్గా. ఈ బాక్సులు ఖాళీ అయితే వెంటనే కడిగేసి అక్కడ పెట్టేసుకుని ఉంటాను అనమాట. ఎప్పుడు కూరగాయలు తీసుకొస్తే దీంట్లో స్టోర్ చేసుకోవడానికి. ఇప్పుడైతే ఈ పచ్చిమిరపకాయలకి మొత్తానికి ఇలా తొడుములు అయితే తీస్తున్నాను. మురిగిపోయింది పక్కన పడేసి. కొంచెం ఇదిగోండి ఇలా కొంచెం పాడైనా కూడా ఇది వేసినా కూడా పక్క కాయలు కూడా పాడైపోతాయి అనమాట. అందుకని ఇలాంటివి అయితే అసలు వెయ్యను నేను. ఒక 4-5 కాయలు అయితే పోయినాయి అనమాట. 10 రూపాయలకి అయితే తీసుకున్నాను.
పక్కన పెట్టేసి.
ఆహా, అక్కడ వద్దులే, ఇక్కడ పెట్టు. పొడవుగా ఉన్నాయి బజ్జీ మిరపకాయలకి అయితే బాగుంటాయి, కాకపోతే సన్నగా ఉంటుంది అనమాట బజ్జీ. వర్షాకాలంలో బజ్జీలు తింటూ ఉంటే బాగుంటాయి. వర్షాలు పడేటప్పుడు, మొన్నటి దాకా వర్షాలు పడుతున్నాయి, అప్పుడైతే అనిపించలేదు అనమాట, ఇప్పుడు అనిపిస్తుంది. కానీ చేసుకొని తినే అంత ఖాళీ అయితే లేదు నాకు. స్టిచ్చింగ్ పనే సరిపోతుంది అనమాట. అంతేమ్మా 10 రూపాయలు పచ్చిమిరపకాయలు అన్నమాట ఇవి. అవి వద్దులే, ఏది దీంట్లో వేసేసి ఆ లోపల పెట్టేసి. ఇది ఏంమ్మా ఈ కాడ చాలేదా, లోపల పెట్టేసి. ఈ బాక్సుల్లో అయితే నీట్గా మనకు కనిపిస్తాయి, నీట్గా ఉంటాయి అనమాట. ఇట్లా ఇదిగో ముందు చిక్కుడుకాయల బాక్సులు పెట్టేసి ఈ ధరని పెట్టి ఇటు. కూరగాయలు కానీ ఇంట్లో ఉంటే ఉదయం ఏంటంటే హడావుడి లేకుండా చేసేసుకోవచ్చు అనమాట. అప్పటికప్పటికి మనం తీసుకొచ్చుకొని చెయ్యాలంటే కుదరదు. ఇప్పుడు చిన్నగా వేయి.
వేరే కవర్ ఒకటి ఎత్తురప్పు, అదిగో తోడు మీద తీసి బయట వేసేద్దాం. అమ్మయ్య, హర్షిత ఉండబట్టే నాకు తొందరగా ఈ కూరగాయలు సర్దే పని అయితే అయిపోయింది అనమాట. అమ్మాయి ఇంట్లో అమ్మ. ఇప్పుడైతే బట్టలు అమ్మాయికి తీసుకున్నాను కదా, అవి అయితే చూపించాను కదా. ఇప్పుడైతే గౌన్ అయితే వేసి చూపిస్తాను ఎలా ఉందో. ఏంటంటే పాపం పండగ కూడా అంటే న్యూ ఇయర్ రోజు కూడా వేయలేదన్నమాట నేను. అందుకే ఇప్పుడు శుక్రవారం కాబట్టి తలస్నానం అయితే ఉదయం చేయించాను. ఇప్పుడైతే అదైతే వేస్తాను, బయటకు వెళ్ళిన తర్వాత చూపిస్తాను. అంటే పొద్దుపోతూ ఉంది కదా.
180 రూపాయలకి ఈ మాత్రం ఆ గౌను 6 సంవత్సరాల పిల్లలకి వచ్చిందంటే చాలా గ్రేట్ అనమాట. చాలా బాగున్నాయి. 1 ఇయర్ పిల్లల కాడ నుంచి 18 సంవత్సరాల అమ్మాయిలకి అలాగే అబ్బాయిలకి కూడా చాలా మంచి మెటీరియల్ తోటి క్లాత్, అంటే రేటు తక్కువైనా కూడా చాలా బాగున్నాయి అనమాట. ఇదే గౌను అంటే సేమ్ టు సేమ్ ఇది కాకుండా వేరే మోడల్లో మా ఊర్లో అంటే కొత్తపట్నంలో అడిగితే 500 600 అయితే చెప్పారనమాట. అందుకని న్యూ ఇయర్ రోజు అయితే తీసుకోలేదు. మీకు వీడియో కూడా పెట్టాను కదా, నైట్ వెళ్ళామన్నమాట. ఇక్కడే తీసేసుకొని వేద్దాం అనుకున్నాం. ఇక నా ఎక్కువ రేటు ఉంది, అలాగే కొంచెం నాకు క్వాలిటీ కూడా నచ్చలేదనమాట. ఇక నా తెల్లారి 2వ తారీఖు అయితే వెళ్ళామన్నమాట. మా చిట్టి తల్లికి అయితే న్యూ ఇయర్ రోజు అయితే వీలేకపోయాను బట్టలు. ఇక నా మరుసటి రోజు అంటే 3వ తారీఖు శుక్రవారం వచ్చింది. ఇక నా రోజు అయితే వేసాను అనమాట. ఎంతైనా ఇంటికి ఆడపిల్ల ఉంటే ఆ కళ వేరుగా ఉంటుంది కదా, అలా మా చిట్టి తల్లికి రెడీ అయితే ఇలా చేశాను అనమాట. పండగ రోజు ఈ 3 రోజులకు సంబంధించిన బట్టలు అయితే తీసుకోవాలి. మనకి పిండి వంటలు చేసినా చెప్పినా పిల్లలకి బట్టలు ఉంటే వాళ్ళు చాలా హ్యాపీగా అయితే ఉంటారు. ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్.